దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 6. ఈరోజు వాక్య భాగము: ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నవాడను నేనే అనియు, నేనే మీ దేవుడినైన యెహోవాననియు, నేను తప్ప వేరు దేవుడు ఒకడు లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునొందకయుందురు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనం. మీరు ఎక్కడికి వెళ్ళినను ఎప్పుడు వెళ్ళినను యేసుక్రీస్తు ప్రభువును నిజమైన ఎలీషా మీతో ఉండునట్లు నిశ్చయపరచుకొనుడి. రెండవదిగా, మీరేదైనా పోగొట్టుకుంటే దానిని లేక మీ తప్పులను ఒప్పుకొనుటకు సిగ్గుపడిన అవసరము లేదు. నీ తప్పిదమును అవమానమును కప్పిపుచ్చుకొనకుము. సహాయమునకై ఇతరుల యొద్దకు వెళ్ళక నేరుగా యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళుము. ఆయన పాదముల చెంత నిన్ను తగ్గించుకొని నీ తప్పులను నీవు పోగొట్టుకున్న దాన్ని ఒప్పుకొనుము. నీవు అయ్యో నా యజమానుడా, నేనేమి చేయవలెను అని ప్రార్థించవలెను. నష్టము సంభవించిన స్థలమునకు క్రీస్తు ప్రభువు నిన్ను తీసుకుని వెళ్ళనిమ్ము. దేవుడు నీకెలాగున సహాయం చేయగలడో చూచుటకు ఇష్టపూర్వకంగా సిద్ధపడి ఉండుము. ఎలీషా నరికిన ఆ కొమ్మ యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను గూర్చి మాట్లాడును. మన పాపముల నిమిత్తమే ఆయన మ్రాను మీద వ్రేలాడి మరణించెను. అదే సిలువ ద్వారా మనం పోగొట్టుకున్న దాన్ని తిరిగి సంపాదించుకొనవచ్చును. విశ్వాసము ద్వారా సిలువను మన జీవితంలో అన్వయించుకొని తద్వారా మనము పోగొట్టుకొనిన ప్రతి దాన్ని తిరిగి పొందుటను మనము చూడగలము. ఇక్కడ ఇమిడియున్న సామాన్య నియమమును గుర్తుంచుకొనుము. మొట్టమొదటిగా నీ జీవితంలో నష్టము ఆరంభమైన స్థలమునకు వెళ్ళి ఆ స్థలమును ప్రభునకు చూపించుచు ఆయనతో, అవును ప్రభువా, ఫలానా తేదీన ఫలానా సమయమున నేను అవివేకిగా ప్రవర్తించినందుకు ఈ నష్టము నా జీవితములో వాటిల్లినది అని చెప్పుము.
ఇట్టి ఒప్పుదలతో నీవు ప్రభు యొద్దకు వెళ్ళినప్పుడే నీ ప్రతి నష్టమును సమకూర్చుటకు ఆయన సిలువ శక్తి ద్వారా ఆయన నీకు సహాయము చేయును. దీనికి గాను సజీవమైన సామాన్యమైన విశ్వాసము అవసరము. ఇదిగో నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అని మన ప్రభువు మనతో చెప్పిన రీతిగా ఆయన మనతో ఉన్నాడు. ఆయన యొద్దకు వెళ్ళుటకు సందేహింపకుము. నీవు పోగొట్టుకున్న వాటి విషయమై ఆయనతో చెప్పి వాటన్నిటినీ సమకూర్చుకుంటకు గాను నీకు సహాయం చేయుటకే ఆయన సిలువలో మరణించెనని నమ్ముము. Praise the Lord.